Hi అండి, welcome to Mounika vlogs. సింపుల్గా బట్ టేస్టీగా సీజనల్ ఫ్రూట్ మన మ్యాంగో తోటి కొంచెం అలా మామిడికాయ పులిహార చేసేసుకుందామండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది మీరు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్లోకైనా తినేసేయచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే ఇక్కడ ఫ్రెష్లీ కుక్డ్ రైస్ తీసేసుకున్నాను, బట్ మీరు లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. మళ్ళీ లేట్ చేయకుండా సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ లంచ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం, ఓకేనా అండి? మరి దాంట్లోకి వెళ్ళే కన్నా ముందు నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఒక లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మొత్తం వీడియో చూశాక. ఓకే, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనమైతే ఇవన్నీ రెడీ చేసేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే మామిడికాయని మనం చెక్కు మొత్తం తీసేసి తురిమేసి పక్కకు పెట్టుకుందాము. చూడండి, ఇలా తురిమి పెట్టేసుకోవాలి. ఇది సుమారుగా నాకు 1 కప్ నిండా అయిందండి, ఒక కప్పు ఫుల్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఫస్ట్ అయితే ఒక 2 టీ స్పూన్ల పల్లీలు యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే శనగపప్పు కూడా ఒక 2 టీ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. అండ్ ఒక 4-5 జీడిపప్పు కూడా. వీటిని కొంచెం కాస్త ఫ్రై చేయండి ఒక 2 సెకండ్ల అలాగా. ఇప్పుడు ఇందులో ఒక 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి సిమ్లోనే పెట్టేసుకోండి. ఇక ఇవి కాస్త వేగేటప్పుడే మనం ఇంగువ కూడా యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ, టేస్ట్ చాలా బాగుంటుందండి ఇంగువ యాడ్ చేస్తే. అండ్ ఇందులోకి 4-5 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, అలాగే కాస్త కరివేపాకు. నేను పోపులోనే కొంచెం కొత్తిమీరవి కాడలు యాడ్ చేస్తున్నానండి. సో ఇవి కొంచెం గోలాయి, చూస్తున్నారు కదా. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేయండి. ఒకసారి అలా కలిపేసేసుకొని మనం ఆల్రెడీ తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదండి, దాన్ని మనం యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. మనకి ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్కి వచ్చే ఫ్రూట్స్ని తింటూ ఉంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇలా ఒక్కో రోజు ఒక్కోలాగా మనం చేసి పెట్టామనుకోండి, పిల్లలకైనా అందరికైనా ఎవరికైనా తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ తురుముని కొంచెం మనం ఫ్రై చేయాలండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుందాము. మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి.
నేను ఈ మామిడికాయ తురుము ఫ్రై అయ్యేటప్పుడే నేను ఇందులో ఒక 1 టీ స్పూన్ అలా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరైతే మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి, రైస్ క్వాంటిటీకి తగ్గట్టు అలా యాడ్ చేసుకోండి సాల్ట్. లేదు అంటే మనం రైస్ యాడ్ చేశాక కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఒక 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ కాస్త చల్లగా చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ యాడ్ చేస్తున్నాను. నేనైతే వెంటనే కుక్ చేసిన రైస్ యాడ్ చేస్తున్నానండి. మీరు అన్నం ఉడికేటప్పుడు మనం ఫస్ట్ బియ్యం కడిగేటప్పుడు కాస్త నూనె వేసామనుకోండి, ఇలా రైస్ అనేది మంచిగా పొడి పొడిగా వస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే 2 పెద్ద కప్పుల వరకు తీసేసుకుంటున్నాను రైస్. లేదు రెగ్యులర్ రైస్ తోటి చెయ్యొచ్చా అని అంటే చెయ్యొచ్చండి, ఏం పర్వాలేదు. ఇలా అప్పటికప్పుడు కుక్ చేసుకున్న ఫ్రెష్లీ కుక్డ్ రైస్ అయితే టేస్ట్ ఇంకా ఏమంటారు ఇంకా కొంచెం దానికి యాడ్ అవుతుంది. అందుకోసమని నేను ఫ్రెష్ రైస్ యాడ్ చేస్తున్నాను. రెగ్యులర్ రైస్ అనే యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. సో దీన్ని మంచిగా కలిపేసుకుందాము. ఆ మామిడికాయ ఇదంతా దీనికి పట్టాలి రైస్కి. చూడండి ఇలా అంతా కలిసాక ఒక 2 మినిట్స్ అలా కొంచెం సేపు అలా ఫ్రై చేసేసుకోవడమే, అంతే అండి. చూస్తున్నారు కదా, ఒక 2 నిమిషాలు మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాము. అంతే అండి, మన వేడి వేడి మామిడికాయ పులిహార రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే సర్వ్ చేయకుండా ఒక్క 10 నిమిషాల తర్వాతకి మీరు తిన్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. ఓకేనా అండి? Thank you for watching. Have a nice day.